లగచర్లలో బాధిత మహిళలతో మాట్లాడటం, వస్తుండగానే కంది చేలల్లో పనిచేస్తున్నటువంటి మహిళలతో ఆగి మాట్లాడటం జరిగింది. మొత్తంగా మీ ప్రాంతమంతా కూడా అన్ని తాండాలు కూడా చాలా బాగా సస్యశ్యామలంగా మంచి పొలాలు, తర్వాత పంటలు, ఈ పొలాలలో పనిచేసుకునే రైతులు వీళ్ళందరినీ కూడా గమనించటం జరిగింది. వస్తుంటే ఇంత వెనుకబడిన ప్రాంతము అని విన్న నాకు బాగానే డెవలప్ అయింది అనేది అనిపించింది. ఇక్కడ ఫార్మా కంపెనీ కోసం నోటిఫికేషన్ ఇచ్చి భూముల సేకరణ కోసం ప్రజాభిప్రాయ సేకరణ అన్న పేరుతో జిల్లా కలెక్టర్ గారు రావటం, ప్రజల అనుమతి కోరటము అన్నది అన్ని సందర్భాలలో జరిగేదే. కానీ ప్రజల అనుమతి లేకుండానే ఇక్కడ ఫార్మా కంపెనీ నిర్మించటానికి నిర్బంధంగా ప్రజలను, రైతులను బెదరగొట్టటానికి ఎవరు ప్రయత్నించినా కూడా అది కరెక్ట్ కాదు. భారత కమ్యూనిస్టు పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు దాడి జరగలేదు అని చెప్పటం మంచిదే, అసాంఘిక శక్తులున్నారు ఈ గొడవ వెనుక అని చెప్పారు. ఆ అసాంఘిక శక్తులు ఎవరో తేల్చండి, ఆ అసాంఘిక శక్తులను శిక్షించండి. కానీ ఆ పేరుతో అమాయక గిరిజన, దళిత, ఇతర నిరుపేద రైతులను అరెస్టు చేయటము, వాళ్ళని బెదరగొట్టటము అన్నది కరెక్ట్ కాదు. ఈరోజు రాగానే ఆ ఘటన జరిగిన తరువాత కరెంటు తీసేశారు, నెట్ కూడా లేకుండా చేశారు. కొంచెం ఇళ్లల్లో జొరబడి అరెస్టు చేసేటప్పుడు కూడా కొంచెం పోలీసు ప్రవర్తించాల్సిన పద్ధతులలో లేకుండా ప్రవర్తించారు అని పాపం మహిళలు వాపోతున్నారు. ఆ రకంగా కాకుండా ఎవరైతే బాధితులు, ఎవరైతే బాధ్యులో వాళ్లకు సంబంధించే పోలీసు చర్య ఉండి ఉంటే బాగుండేది. ఎక్కువ మందిని సామూహికంగా అరెస్టు చేయటం మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఈ లగచర్లలో 5గురిని అరెస్ట్ చేశారు, ఇంకొక గ్రామంలో 4గురిని అరెస్ట్ చేశారు. మా దృష్టికి వచ్చిన మేరకు వీళ్ళని వెంటనే విడుదల చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను. ఏ మాత్రం ఆలస్యం చేయొద్దంటున్నాను నేను. అట్లాగే ఫార్మా కంపెనీ మన రాష్ట్రంలో తయారవుతున్నటువంటి ఫార్మా ఉత్పత్తులు 40% ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎగుమతి అవుతుంది. మరి ప్రైవేటు కంపెనీలు 40% ఫార్మా ఉత్పత్తులను ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేసి లాభాలు గడిస్తున్నటువంటి టైంలో ఇక్కడ ఫార్మా కంపెనీ ఎవరి ప్రయోజనాల కోసమో, ఇక్కడ ఫార్మా కంపెనీ అన్న దానికి ఆ ఏర్పాటుకు ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నాను. అయితే ఘటన జరిగిన రెండో రోజో మూడో రోజో ముఖ్యమంత్రి గారి ప్రకటన నేను చూశాను. ఇక్కడ ఫార్మా కంపెనీ కాదు, కేవలం ఇండస్ట్రియల్ పార్కుని ఏర్పాటు చేస్తాము అని చెప్పారు. ఇండస్ట్రియల్ పార్కుకు సంబంధించి కూడా భూమిని సేకరించాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో 80 పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల కింద అనేక ఎకరాల భూమి ఉంది, ఉపయోగించని భూమి ఉంది. ఆ పరిశ్రమల కింద ఆ పరిశ్రమలతో ఉన్నటువంటి ఆ భూమితో అక్కడ ఇంకేదైనా ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలి అంటే ఆలోచన చేయండి, ఆ భూమిని వినియోగించుకోండి. కానీ 1 ఎకరం, 2 ఎకరాలు, అర్ధ ఎకరం, పావెకరం ఉన్నటువంటి ఈ రైతుల గోళ్ళూడగొట్టి భూమిని సేకరించటానికి ఆలోచన చేయకండి. మీకు ఓటేశారు అంటున్నారు, మాది కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, మరి వాళ్ళని ఈ రకంగా బాధకు గురి చెయ్యొద్దు అని నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఫార్మా కంపెనీ కానీ లేకపోతే ఇండస్ట్రియల్ పార్కు కానీ ఏది పెట్టడానికి వీల్లేదు. దీనికి సంబంధించి పునరాలోచించమని నేను పాలకుల్ని కోరుతా ఉన్నాను. ఎస్, మీరు ఇక్కడే ఎర్రవల్లిలో సర్వే నెంబర్ 90లో 80 ఎకరాలు సేకరించి మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు, నర్సింగ్ కాలేజీ తీసుకొచ్చారు. అటువంటి ప్రజా ఉపయోగకరమైనటువంటి వాటికి సంబంధించి ఆలోచన చేయండి, అవి ప్రజలకు ఉపయోగపడతాయి. కానీ ఈ ఫార్మా ఏ ప్రజలకు ఉపయోగపడుతుంది అని నేను అడుగుతా ఉన్నాను. అందుకోసమే ప్రజా వ్యతిరేక, ప్రజలకు ఉపయోగపడని ఈ ఫార్మా కంపెనీ ఇండస్ట్రియల్ పార్క్ ఈ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నామని మంజుల, ప్రవీణ వీళ్ళు మాట్లాడుతూ చెప్పారు. ఈ అభివృద్ధిని వాళ్ళు అనుభవించటానికి ఆలోచన చేయమని, పునరాలోచించమని రాష్ట్ర పాలకులను నేను కోరుతా ఉన్నాను.